ఏ చలనం లేదు అమ్మడి వైపు నుంచి. నీ ఎత్తు ఎర్రటి మిర్చిని తెల్లటి మల్లెపూలతో చుట్టి దాన్ని నీలాకాశం నుంచి విరిచి తెచ్చిన ఒక చందమామ ముక్క మాటున అందంగా ఒదిగిస్తే ఎట్టా ఉంటుందో అట్టా ఉన్నావు, వెన్నెల ఆభరణంలో ఒదిగిన మల్లె చెండులా. అదంతా వింటున్న రాధిక మరింతగా బిగుసుకుపోతూ తన ఒంటి మీదున్న చున్నీని చేత్తో గట్టిగా చుట్టి పట్టుకుంది. కుడికాలు అనేటప్పటికీ అసలే అయోమయంలో ఉన్న రాధిక మరింత కన్ఫ్యూజ్గా చూస్తుంటే, వదిన పదండి అని చుట్టూ ఉన్నవాళ్లు అక్కా పద అని చిన్న ఒకరి తర్వాత ఒకరు చెప్తుంటే రాధికకి మొత్తం గందరగోళంగా ఉంది వాళ్ళ పిచ్చి ఆనందానికి. కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన జంటని ట్రీట్ చేస్తున్నట్టు చేస్తున్న వాళ్ళందర్నీ చూసి రాధికకు మతిపోతుంది, అసలు ఏమీ అర్థం కాక. ఆ కంగారు హడావిడికి తన చేతిని పట్టుకున్న గౌరీ చేతిని తన చేతి వేళ్లతో తనకు తెలియకుండానే గట్టిగా అదిమి పట్టుకుంది రాధిక. అది గమనించిన గౌరీ అందరికీ చేయి చూపించి ఆపండహే అని గట్టిగా అరిచేసరికి అందరూ సైలెంట్ అయ్యారు గౌరీ వాయిలెంట్ అరుపుకి. మిర్చి ఓ బెంబేలెత్త మాకు, నాతో కలిసి వస్తున్నావు కదా, అందుకే ఆ సంతోషం పట్టలేక ఇట్ట హడావిడి చేస్తున్నారు. మన వాళ్ళింతేలే, చిన్నది కూడా చాటంత చేస్తారని అందరి వైపు చురుగ్గా చూసి పద పోదాం కుడికాలెట్టు అన్నాడు అమ్మణ్ణి మరింత దగ్గరికి తీసుకుంటూ. క్షమించమ్మా, ఓసారి నీతో అబద్ధం చెప్పాను, నిన్ను దూరం చేసుకున్నాను. ఇప్పుడు మాత్రం అన్ని నిజాలే చెప్పాను, జీవితాంతం నాతోనే ఉంచుకుంటాను. ఒకసారి తెలియక తప్పు చేశాను, ఇప్పుడు తెలిసి తెలిసి రెండోసారి చేస్తున్నా. తప్పని తెలుస్తున్నా వదలడానికి మనసు ఒప్పడం లేదు. అది ఎందుకో ఏంటో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.